ఒకటో కొరింథీ ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనం కానీ రక్షించబడుచున్న మనకు దేవుని శక్తి అయి ఉంటుంది అంటున్నాడు. సిలువలో మనకి ఏం దొరికిందంటే పాపానికి మాట వలన తలంపు వలన క్రియ వలన చేసిన పాపానికి ఒప్పుకున్న విడిచిపెట్టినట్టయితే క్షమాపణ, పాపికి రక్షణ దొరికింది. నా దేవా నా దేవా నన్నేలా చేయబడినట్టు అని చెప్పి ప్రభు మనకు ఏ నాలుగు దిక్కులో ఏ సహాయం లేకపోతే కల్వరి సిలువ వైపు, ఏసై వైపు, గాయపడిన హస్తం వైపు, భూమాకాశాలు సృజించిన దేవుని హస్తం ద్వారా మనకు తప్పక సహాయం దొరుకుతుంది. సిలువలో తల్లిదండ్రుల యొక్క ప్రేమ, పేద సహోదరుల మధ్య ఐక్యత ఏ విధంగా ఉండాలో ప్రభు నేర్పించారు. ఆత్మను తండ్రి చేతికి అప్పగించి ప్రభు ఏమంటున్నాడంటే వాక్యము ఆత్మ రక్షించగల వాక్యం మనకు అనుగ్రహించారు. అదేంటంటే అమూల్యం, నిర్దోషమైన, నిష్కలంకమైన క్రీస్తు రక్తం చేత విమోచన. నశించబడేవారు ఎవరంటే ఏసైనామాన్ని అంగీకరించిన వాళ్ళు, సెలవులో కార్చిన రక్తాన్ని అంగీకరించిన వాళ్ళు, పాపక్షమాపణ లేని వారు. మనం చనిపోతే ఆత్మ ఎటు వెళ్ళిపోతే మనకి ఎందుకు అంటున్నారు. సెలవు లేని వాళ్ళు.